మంచి సింపుల్ స్నాక్ gudalu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నైట్ అంతా నానబెట్టిన శనగలు, చిక్కుళ్ళు కుక్కర్లో వేసి నాలుగైదు విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. తాలింపు కోసం బాండీలో కొంచెం నూనె వేయాలి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేయాలి. ఇప్పుడు కట్ చేసుకున్న చిల్లీ ఉన్ను కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. కరివేపాకు ఉన్నా వేసుకోవచ్చు, లేకపోయినా ఏం కాదు. కొంచెం ఆనియన్ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేయాలి. చిటికెడు పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత కలుపుకోవాలి. మెత్తగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి స్మెల్ పోయే వరకు కలుపుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని కలపాలి. ఇప్పుడు gudalu వేసుకొని కలపాలి. కొంచెం నీరు ఉంటే నీరు పోయే వరకు కలపాలి. ఇలా నీరు పోయే వరకు కలిపి కొంచెం బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. gudalu ready serve చేయడానికి.